Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రైతుల ఆదాయాన్ని పెంచి వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలనే లక్ష్యంతో ప్రభుత్వం అమలు చేస్తున్న రైతన్న మీకోసం కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడుతూ పంచసూత్రాల ఆధారంగా సాగును పటిష్టం చేసే చర్యలను ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తోందని తెలిపారు. సేంద్రియ వ్యవసాయం రైతుల ఖర్చులను గణనీయంగా తగ్గించడమే కాక మార్కెట్లో ఆరోగ్య అవగాహన పెరుగుతోన్న నేపథ్యంలో సేంద్రియ ఉత్పత్తులకు పెరిగిన డిమాండ్ రైతులకు భారీ అవకాశాలను తెచ్చిపెడుతోందన్నారు. ప్రకృతి వ్యవసాయం, పంట మార్పిడి విధానం, ఆధునిక సాంకేతికల వినియోగం ద్వారా రైతులు మరింత లాభదాయక దిశగా సాగాల్సిన అవసరాన్ని భావించారు.
కొని మనం నందిగామ, మైలవరం, తిరువూరు, నూజివీడు, గన్నవరం, అలాగే దెందులూరు, ఏలూరు, జగ్గయ్యపేట ప్రాంతానికి కూడా వెళ్తాయి నీళ్లు. ఎందుకంటే నాగార్జున సాగర్ ఆయకట్టు కాలువల్లో వేస్తాం, నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్లో వేస్తాం. కాబట్టి నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ ఎక్కడికి వెళ్తుందో, పిల్ల కాలువలు ఎక్కడికి వెళ్తాయో అన్నింటిలో కూడా గోదావరి నీళ్లు వస్తాయి. దాన్ని చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా పూర్తి చేస్తారు. మన కూటమి ప్రభుత్వంలో లోకేష్ బాబు కూడా హామీ ఇచ్చాడు పాదయాత్రలో, తప్పకుండా ఆ కేసులన్నీ పరిష్కారం చేసి మళ్ళీ పనులు ప్రారంభం చేసే విధిగా ఆ దిశగా మనందరం కూడా ముందుకెళ్దామని తెలియజేస్తూ, ఇప్పుడు సోదరుడు ఈ ఏ విధంగా రైతుని ఆ రోడ్డు పక్క చేలోంచి అవి తీసుకొస్తే చేశాడు. ఇప్పుడే సూర్యబాబు గారు చెప్పినట్టు అక్కడ కుప్పం దగ్గర ఒక డ్యామ్ సెట్ వేసి హెలికాప్టర్లో దిగి ఆ నీళ్లు వదిలాడు. మళ్ళీ ఆయన ఎలాగానే ఆ డ్యామ్ని తెచ్చిన డ్యామ్ని ఆ పెట్టిన అదంతా కూడా సెట్టింగ్ తీస్తే లారీ ఎక్కిస్తే ఆ నీళ్లు ఆగిపోయినాయి. అటువంటిది నువ్వు 5 ఏళ్ళు చేసావు. కానీ చంద్రబాబు నాయుడు గారు లైనింగ్ పూర్తి చేసి బ్రహ్మాండంగా నీళ్లు తీసుకెళ్తా ఉంటే, మొన్న చంద్రబాబు నాయుడు గారు, నారా భువనేశ్వరి గారు ఆ ప్రాంతానికి వెళ్తే ప్రతి ఊళ్ళో కూడా చెరువుల్లో జలహారతి ఇచ్చి ఆ కుప్పం ప్రజలు మరి వాళ్ళ దశాబ్దాల కళ వాళ్ళ నిజమై ఆ ప్రాంతం అంతా కూడా చిత్తూరు కావచ్చు, అనంతపురం కావచ్చు, కర్నూలు కావచ్చు, పుట్టపర్తి మహానుభావుడు సత్యసాయిబాబా గారు, భగవాన్ సత్యసాయిబాబా గారు ఆయన సొంత నిధులతో మరి తాగునీరు ఇస్తే, చంద్రబాబు నాయుడు గారు పుట్టపర్తి చెరువుకి, ధర్మవరం పుట్టపర్తి చెరువుకి చంద్రబాబు గారి నాయకత్వంలో గత 5 ఏళ్లలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే ధర్మవరం చెరువుకు నీళ్లు వెళ్ళాయి, పుట్టపర్తి చెరువుకు నీళ్లు వెళ్ళాయి, చాలా చెరువులకు నీళ్లు వెళ్ళాయి.
క్వాంటిటీ వచ్చేది 4 బస్తాలు అంటే మాకు చూడండి 100 కేజీ నా దగ్గర దగ్గర 400 ఇంటూ 200 80 కేజీలు.
80,000 వస్తుందండి. 80,000 వస్తుంది దిగుబడి.
చూడండి, ఇతను అనుభవంతో చెప్తున్నాడు, ఆషామాషిగా చెప్పట్లేదు, లేదా ప్యాకెట్లు తెచ్చేవట్లా. స్వయంగా రైతుగా పండించి ఏం చదువుకున్నావు?
నేను డిగ్రీ చేశానండి, బీకామ్
డిగ్రీ చేసి కష్టపడి నేర్చుకొని చదువుకొని ఆ రోజుల్లో యూనివర్సిటీ దగ్గర చంద్రబాబు నాయుడు గారు సేంద్రియ ఎరువుల గురించి ట్రైనింగ్ ఇచ్చారు.
ట్రైనింగ్ ఇచ్చారు 2018లో.
ఆ ట్రైనింగ్కి వెళ్ళొచ్చావు.
2018లో
చూడండి, ఆ వేసిన పునాదికి ఈ పిల్లవాడు వాళ్ళ చక్కగా రైతు ధాన్యం పండించాడు, శనగలు పండించాడు, పసుపు పండించాడు, తర్వాత కందిపప్పు.
సార్, చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా కూడా ఈ ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకి కషాయాలు, ద్రావణాలు తయారు చేసుకోవడానికి.
ఈయన పంట పండిస్తే ఈయన మందులు తయారు చేస్తాడండి.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఇది కూడా చెప్పమ్మా.
మందులు తయారు చేసే ఆయన
ఇప్పుడు కల్లా ఫస్ట్ ఇయర్ మాత్రం కొంచెం కష్టమే అవుతుంది. కానీ మనం రెండో సంవత్సరం నుంచి పేషెన్సీగా కూర్చున్నామంటే ఇది మామూలు పంట ఎంత అయితే వస్తుందో అంతే వస్తుంది. ఇది దానికి దీనికి ఏం డిఫరెన్స్ ఉంది, కానీ ఏంటంటే ఇది 3 సంవత్సరాలు కష్టపడాలి,
ఇతను కూడా తుఫాను తట్టుకున్నాడు. పెరిగిన రేటుతో అతను ఆ దిగుబడిని కవర్ చేసుకున్నాడు. మొదటి సంవత్సరం నష్టాన్ని తర్వాత ఆటోమేటిక్గా కవర్ అయిపోయింది.
ఆర్గానిక్ తుఫాన్లు కూడా తట్టుకుంటారు సార్.
తట్టుకుంటుందండి.
తుఫాను కూడా తట్టుకుంటుంది.
అదైతే నిజమండి.
చూడండి,
ఆర్గానిక్.
ఆర్గానిక్.
సేంద్రియ ఎరువులు ప్రకృతి వ్యవసాయంలో అడ్వాంటేజ్ అని తను చెప్తాడు. ఇవాళ ఈ రేటు చెప్పాము.
ఇది వచ్చేటప్పటికల్లా కందిపప్పు వచ్చేటప్పుడు సేంద్రియ కాకుండా 140 ఇప్పుడు మార్కెట్లో అమ్ముతున్నారు, కేజీ 140 అమ్ముతున్నారు.
మామూలుగా సేంద్రియ కాకుండా ఎంత, ఇప్పుడు అదంత కేజీ 140. నీ దగ్గర ఏంటి?
ఇది వచ్చేటప్పటికల్లా నేను దగ్గర దగ్గర 280 రూపాయలు నేనే అమ్ముతున్నానండి.
చూడండి, 140 రూపాయలు ఎక్కడ. ఇతని ఇవాళ మార్కెట్లో ప్రజలు నాణ్యత ప్లస్ ప్రకృతి వ్యవసాయం సేంద్రియ పద్ధతుల్లో ఎవరు పండిస్తున్నారో చూసి ఇతను కేజీకి 280 పెట్టి కొనుక్కెళ్తున్నారు. దీన్ని బట్టి దయచేసి రైతాంగం ఆలోచన చేయాలి. చంద్రబాబు నాయుడు గారు చెప్పి వాడు కూర్చోబెట్టి ఆయన చేలోకి వెళ్ళి మొన్న ఏ విధంగా చేశారో చూడండి. స్వయంగా ఆయన వెళ్ళి రైతన్న మీకోసం కార్యక్రమం తీసుకొని నవంబర్ 24 నుండి 29 వరకు అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ ఇళ్ళకెళ్ళండి, ఈ పాంప్లెట్ ఇవ్వండి, చెప్పండి. అదేవిధంగా ఈ రైతు సేవా కేంద్రాల అధికారులు అంతా కూడా వెళ్ళి పశువులే ఉన్నాయి, కోళ్ళే ఉన్నాయి, లేకపోతే బాతులే ఉన్నాయి, అవన్నీ కూడా లెక్క తీయండి. దాన్ని బట్టి వెటనరీ వాళ్ళకు కూడా చెప్దామని ప్రతి సమాచారాన్ని కూడా వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. దయచేసి సహకరించి సేంద్రియ ఎరువులు రావాలి. ఇతను ఆదర్శంగా ఇవాళ ధాన్యం గురించి చెప్పాడు. నెక్స్ట్,
ఇది పసుపు అండి. పసుపు వచ్చేటప్పటికల్లా ఇప్పుడు నేను అమ్మేది 350 రూపాయలు కిలో అమ్ముతున్నాను అండి, ఆర్గానిక్ పసుపు.
ఇది ఎన్ని అయినాయో చెప్పండి.
ఇది వచ్చేటప్పటికల్లా మనకి 100 కేజీ మన ఎకరానికి వచ్చేటప్పటికల్లా 40 వస్తాయండి.
40 కిలోలు దిగుబడి వచ్చింది.
40 కిలోలు 100 కేజీలు.
అదే మామూలుగా అయితే సేంద్రియ కాకుండా
మామూలుగా అయితే దీనికి డబల్ వస్తుందండి, కానీ రేట్ ఉండదు, రేట్ ఉండదు,
చూడండి, సేంద్రియ కాకపోతే 80 కిలోలు దిగుబడి వస్తుంది. కానీ రేటు వచ్చేపటికి అదెంత రేటు?
తగ్గిపోద్దండి. అది వచ్చేటప్పటికల్లా ఎంత అండి, 30 రూపాయలు 20 రూపాయలు ఉంటే ఇది వచ్చేటప్పటికల్లా 350.
ఇవాళ ప్రజలు 10 కేజీలు 350 రూపాయలు పెట్టి కొనుక్కుంటా ఉన్నారు.
10 కేజీలు అండి.
ఆరోగ్యం కోసం ఏ విధంగా సేంద్రియ
ఇది కిలో అండి, కిలో 350 రూపాయలు వస్తుందండి.
ఇది కిలో 350,
దానికి దీనికి ఇది
అది 10 కిలోలు. ఈయన కిలోకి సేంద్రియకి కిలో పసుపు 350 తెచ్చుకుంటున్నాడు.
ఇది కిలోనే అమ్ముతుంది.
పట్టుకోమ్మా శనగలు.
ఈ శనగలండి, శనగలు వచ్చేటప్పుడు కల్లా మామూలుగా వచ్చేటప్పుడు కల్లా 8 బస్తాలు వస్తాయి, కానీ రేటు కూడా ఏం ఉండదు. ఇది వచ్చేటప్పుడు కల్లా నేను వచ్చేటప్పుడు కల్లా సిటీలోనే 200 నుంచి 250 రూపాయలు చెప్పినా కూడా తీసుకెళ్ళిపోతున్నారు.
ఎన్ని బస్తాలు?
ఈ వచ్చేటప్పుడు కల్లా ఎకరానికి వచ్చేటప్పుడు కల్లా 3 నుంచి 4 వస్తాయండి.
3-4 బస్తాలు వస్తున్నాయి. ఆ 3-4 బస్తాలు ప్రాసెస్ చేస్తే ఎంత వచ్చింది?
ప్రాసెస్ మొత్తం చేసిన తర్వాతే చెప్తున్నా అండి నేను.
3-4 బస్తాలు అయిన తర్వాత కిలో ఎంత అమ్ముతున్నావు?
3-4 బస్తాలు ప్రాసెస్ అయిన తర్వాతే కిలో వచ్చేటప్పుడు 200 రూపాయలు నేనే అమ్ముతున్నాను.
కిలో 200 రూపాయలు అమ్ముతున్నాడు. ఎకరానికి ఎంత వస్తుంది
ఈ ఎకరానికి అదేండి 4 బస్తాలు వస్తాయి.
రేటు? దీంట్లో రేటు
తక్కువ వచ్చిందండి, ఎందుకంటే ఇది ఫస్ట్ ఇయర్ వేయటం, దానివల్ల వచ్చేటప్పటికల్లా దీంట్లో వచ్చేటప్పటికల్లా 3 బస్తా మించి రాలేదు నాకు ఎకరానికి.
దీంట్లోనే ఎంత వస్తుంది? దాన్ని ఇప్పుడు ఈ రేటు పెట్టి నీకు ఎంత వస్తుంది
రేట్ వచ్చేటప్పటికల్లా మనకి దగ్గర దగ్గర 70,000 వస్తుందండి. ఇది 75,000 వస్తుంది, 75,000 వస్తుంది.
చూడు. ఫస్ట్ సంవత్సరం నాకు ఇబ్బంది ఉన్నా కూడా 75,000 వస్తుంది.
డిమాండ్ ఉందండి, సప్లై లేదు. సమస్య ఏంటంటే సప్లై లేదు. ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ తరపున మేము అడిగేది ఏంటంటే కొంచెం మాకు మార్కెటింగ్ సదుపాయం అనేది ఏదైనా ఇస్తే కల్పిస్తే చాలా.
రైతు బజార్లు కాదు తమ్ముడు, నీకు రైతు బజార్లో మన వాడెళ్ళి అదే మున్సిపల్ గారు అబ్బాయి
ఇప్పుడు సమస్య ఏంటంటే వ్యవసాయం చేయడానికి వస్తున్నారు. వెంకటేశ్వర గారు
వెంకటేశ్వరరావు మాట్లాడి నీకు రైతు బజార్లో ప్రభుత్వ స్థలంలో మనం పెట్టాం, అక్కడ నీకు స్టాల్ పెట్టి నువ్వు ఇవాళ ధైర్యంగా చింతలపాడు రైతు నేను ఇలా పండించానని అవన్నీ పెట్టి అక్కడ. అప్పుడు నువ్వు అదే రైతు బజార్ మంది, ప్రభుత్వం ఉంది, మనం రైతులకి పండించిన పంటలను అమ్ముకోవడానికి వేదిక అది. కానీ అక్కడ ఒకటి పెట్టుకో. అట్లాగే హైదరాబాద్ విజయవాడలో రైతు బజార్లో కూడా మనం మాట్లాడి నేను అధికారులకు చెప్తాను.
విజయవాడలో
అట్లాగే ఒకసారి ఇవన్నీ కూడా తీసుకెళ్ళి వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా ఇవ్వండి. స్వామి గారిని తీసుకొని బాబు గారు రేపు 3వ తారీఖున డిసెంబర్ 3న ఆయన కార్యక్రమం ఒక జిల్లాకి వెళ్తారు. వెళ్ళినప్పుడు ఇలా ప్యాక్ చేసి చక్కగా ఆయన చూపిస్తే గర్వపడతాడు ఆయన. ఒక రైతు, ఒక కుర్రాడు చదువుకొని ఈ విధంగా ఆయన పంటలు పండించాడంటే నిన్న ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోమని రైతులు కూడా అందరికి కూడా చెప్తాడు. ఒక రైతు బిడ్డగా మేమందరం కూడా గర్వపడుతున్నాం. గుడ్, నువ్వు చెప్పమ్మా. ఇవాళ